నమస్తే అండి, నేను Padma Susarla. కళ్యాణం చేసేసుకున్నాము. ఆ కళ్యాణానికి పోర్ట్లాండ్ పరాశక్తి సాయి టెంపుల్ వాళ్ళు భోజనాలన్నీ వాళ్ళే వండి మాకు తీసుకొచ్చి మాకు భోజనాలు పెట్టారు. ఆ భోజనాలు పెట్టినప్పుడు వెర్కాట్ అండి కంపెనీ పేరు, ప్లెయిన్ యోగట్ అని ఉంది. పెరుగు చాలా బాగుందండి. ఆ పెరుగు మిగిలింది కదా, కొంత పెరుగు మిగిలితే ఇగో నాకు ఇది ఇచ్చారు. ఫ్రెండ్స్ ఎవరితోటైనా మిగతా వాళ్ళకి కూడా కొంచెం ఇవ్వమని, ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్ వస్తే వాళ్ళకి కూడా ఇస్తాను. ఈ మజ్జిగ పులుసు చేస్తున్నానండి. ఇగో ఈ పెరుగు తీసుకుంటున్నాను. పూర్వం అయితే మా ఇంట్లో నాకు తెలిసి మా అమ్మమ్మ వాళ్ళు ఇంట్లో మజ్జిగలు మిగిలిపోతాయి కదా, ఆ మిగిలిపోయిన మజ్జిగతోటి చల్ల పులుసు, దీని పేరే చల్ల పులుసు అనేవాళ్ళు వాళ్ళు. వాళ్ళ భాష అంతా వేరుగా ఉండేది కదా, మా అమ్మమ్మ వాళ్ళ భాష చల్ల పులుసు అనేవారు. నూనె ఏమో చౌరు వేయమ్మ అనేది మా అమ్మమ్మ. అలా వాళ్ళు కొంచెం వేరే పదాలన్నీ వాడేవారు. మా ఇంట్లో ఏది వండితే ఆ రోజు అదే చూపించేస్తున్నాను. కావాల్సిన పదార్థాలండి: 2 చెంచాలు ధనియాలు నేను తీసుకున్న పెరుగుకి, 2 చెంచాల పుట్నాల పప్పు తీసుకున్నాను. ఇదే కానీ మీరు మామూలు శనగపప్పు తీసుకున్నారనుకోండి, అది కూడా తీసుకోవచ్చు. దాన్ని నానబెట్టుకోవాలి. పుట్నాల పప్పు కాబట్టి ఇంక దీన్ని ఇది ఆల్రెడీ వాళ్ళు బాగా వేయించేసిన పప్పు, దీన్ని ఇంక తొందరగా నలిగిపోతుంది. 2 చెంచాల కొబ్బరి, ఎండు కొబ్బరి. దీనికి ముఖ్యమైనది అల్లం, అల్లం ముక్క తగినంత, పచ్చిమిరపకాయలు ఒక అర డజను. ఈ మిరియాలు పొడిగానే అవుతున్నాయి అన్నమాట. మొత్తం ఉండే మిరియాలు ఇప్పుడు అయిపోయాయి. సో ఈ మిరియాలని పొడినే కొంచెం వేస్తున్నాను, వస్తుంది. వీటిలన్నిటినీ ఇందులో వేసేసుకు కొంచెం ఒక్కసారి నలిగాక అప్పుడు నీళ్లు వేసి గ్రైండ్ చేస్తున్నాను. మెత్తటి కొబ్బరి, ధనియం, మిరియం, పచ్చిమిరపకాయ, అల్లం అన్నీ వేసేసుకుని మెత్తటి ముద్దలాగా రుబ్బుకుని ఇక్కడ పెట్టుకున్నాం అన్నమాట. 4 గ్లాసులు నీళ్లు పోసాను, చిలికేసుకోవాలి. ఇలాగా పెరుగంతా మజ్జిగలాగా చిక్కటి మజ్జిగ అవుతుంది. ఈ చిలికిన మజ్జిగలోనే ఈ రుబ్బుకున్న ముద్ద వేయాలి. ఈ మజ్జిగని ముందే మనం స్టవ్ మీద పెడితే విరిగిపోతుంది. అలా విరగకుండా ఉండాలంటే మనం మెత్తగా రుబ్బుకున్న ఈ మసాలా ముద్దని, అన్నిటికీ మసాలా అనే పదమే కనపడుతుంది, ఇంకేమనాలో కనపడట్లేదు. ఈ కొబ్బరి ముద్దని ఇందులో వేసి కలిపేసుకోవాలి. పెరుగు చాలా చిక్కగా ఉండడం వల్ల ఇంకా అక్కడక్కడ ఇంకా కొంచెం గట్టిగా గడ్డ పెరుగు చిన్న చిన్న పీసలు ఉండిపోయాయి. అలా కూడా ఉండకుండా మనం మజ్జిగ చిలకడం అంటారు కదా, అలాగా అందరూ వేస్తారు. ఈ మజ్జిగ పులుసు చూడండి, మన దేశంలో అన్ని రాష్ట్రాల వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళు ఒకళ్ళు కడి అంటారు, ఒకళ్ళు ఇంకేదో పేరు చెప్తారు, కానీ అందరూ ఈ మజ్జిగ పులుసు చేసుకుంటారు.
ఎటొచ్చి ఆ చేసుకునే వాటిల్లో పద్ధతి కొంచెం వేరుగా ఉంటుంది, వాళ్ళు వేసే వస్తువులు వేరుగా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ గుజరాతీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళేమో ఈ మజ్జిగ పులుసు మాకు ఇస్కాన్ భజన్స్ అయినప్పుడు వాళ్ళు వడ్డిస్తూ ఉంటారు, మజ్జిగ పులుసు వేస్తుంటారు. అందులో వాళ్ళు దాల్చిన చెక్క వేస్తారు, చిన్న పిసరు పొడి. ఆ వేడివేడిగా ఆ చిన్న చిన్న కప్పుల్లో ఆ వేడివేడిగా మజ్జిగ పులుసు వేసినప్పుడు ఆ దాల్చిన చెక్క పొడి అది కూడా అదొక రుచి, అదొక ప్రత్యేకమైన రుచితో ఉంటుంది. అది కూడా బాగానే ఉంటుంది. మనం అన్నిటికీ మన కూరగాయలు అన్నిటికీ ఆరోగ్యానికి మంచిదని వేసేస్తున్నాం కదా. నేను కూడా ఇవాళ వంకాయ ఉంది, పులుసులో వేసేస్తున్నాను. వంకాయ ఈ మజ్జిగ పులుసుతో పాటు ఉడికిపోతుంది. ఇందులోనే వంకాయ ముక్కలు వేసేసాను. వేరే ముక్కలు అయితే మాత్రం విడిగా ఉడికించుకుని మేము ఈ మజ్జిగలో కలుపుతాను. కానీ ఈ వంకాయ ముక్కలు ఉడికిపోతాయి కాబట్టి ఈ మజ్జిగ పులుసుతో ఉడుకుతున్నప్పుడే అవి కూడా ఉడికిపోతాయి, సరిపోతుంది. అందుకని విడిగా మళ్ళీ ఉడికిస్తే అవి మెత్తగా అయిపోతాయి, పేస్ట్లు అయిపోతాయి అని చెప్పి దీంతో పాటు ఉడికిస్తున్నాను. అంతే. కొంచెం పసుపు వేసుకున్నాం. పసుపు ఎంత వేసినా ఎందుకు రంగు రావట్లేదు అన్నమాట. ఇది ఒక్కొక్క పసుపు ఒక్కలా ఉంటుంది, కొంచెం రంగు కూడా రావాలి. మజ్జిగ పులుసు అంటేనే పచ్చగా ఉంటుంది. పసుపు వేసేసాను. మజ్జిగ మనం రుబ్బుకున్న మసాలా ముద్ద, కొబ్బరి ముద్ద, వంకాయ ముక్కలు అన్నీ వేస్తే ఉడికిపోతుంది. దీని మీద మూత పెట్టకూడదండి, మూత పెడితే పొంగిపోతుంది. పులుసుల మీద, ఇలాంటి పులుసులు ఏ పులుసుల మీద మూత పెట్టకూడదు. పాల మీద కూడా మూత పెడితే పొంగిపోతాయి కదా, ఇది కూడా అంతే. అలా దాని అంతటా అదే ఉడికిన తర్వాత బాగా పొంగిపోకుండా ఉడుకు బాగా పట్టిన తర్వాత ఒకసారి చూసుకుని దగ్గరుండి ఉడుకుతూ బాగా ఉడుకుతూ ఉంటుండగానే మనం పక్కనే పోపు పెట్టేసుకోవడం. మజ్జిగ పులుసు బాగా ఉడుకు పట్టేసింది, వంకాయ ముక్కలు కూడా ఉడుకుతున్నాయి. ఇంకొక 5 నిమిషాలు ఇది ఇలా ఉడికే లోపు మనం ఇక్కడ పక్కనే దీంట్లోకి పోపు వేసేసుకుందాం. చిన్న మూకుడు పెట్టుకున్నాను, ఒక చెంచా నెయ్యి వేసుకుందాం అండి. మజ్జిగ పులుసుకు కానీ మజ్జిగ పెరుగు పచ్చళ్ళకు కానీ అన్నిటిలోకి నెయ్యే బాగుంటుందండి, నూనె వేయకూడదు. మజ్జిగలోంచి వచ్చింది కాబట్టి నెయ్యి అందులో కలిసిపోతుంది అన్నమాట. అందుకని ఇక ఒక చిన్న చెంచాతో నెయ్యి వేసాను. ఇంగువ, దీనికి ఇంగువ ఒకటి చాలా ఇంపార్టెంట్. ఇంగు వేస్తున్నాను. ఇంగువ బాగానే పడుతుందండి. ఆ ఇంగువతోటి ఈ మజ్జిగకి ఆ గుమగుమ వస్తుంది. ఒక చిన్న చెంచాడు ఆవాలు, ఒక చెంచా మెంతులు వేసేసాను. ఒక చిటికెడు జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ. పక్కన అందులోకి గుమగుమలాడే పోపు సిద్ధమైపోతుంది. ఈ ఉడుకుతున్న మజ్జిగ పులుసులో వేసాను. మళ్ళీ ఒక్క 4-5 నిమిషాలు ఉడికితే పోపు అంతా ఈ మజ్జిగకి పట్టుకుని మంచి రుచి వస్తుంది.
వంకాయలు చూడండి మెత్తగా అయిపోయాయి. వంకాయలు కొంచెం చిన్న పెసరు ఇదిగానే ఉండాలి, లేకపోతే అవి బాగా ముద్దయిపోతే అది మిగతా దాంట్లో కలిసిపోయి వేరే రుచి వస్తుంది. అలా అని చెప్పి అసలు ఉడకకుండా ఉంటే బాగుండవు. ఉడకాలి కానీ పేస్ట్ అయిపోకూడదు. ఇప్పుడు ఈ పోపుతోటి దీన్ని మళ్ళీ ఒక 4-5 నిమిషాలు ఉడికిన తర్వాత కట్టేసుకోవడమే. మనం వేసుకున్న అన్ని వస్తువులతో పాటుగా కలిసిపోయి అది బాగా కొత్త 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 ఉడికితే అప్పుడు ఆ పులుసులు రుచిగా ఉంటాయి. మా అమ్మ నాకు చెప్పిన చిట్కా మాట అది. పులుసులు అవి బాగుండాలంటే బాగా ఉడకాలి. ఇగో చూడండి, వంకాయ ముక్క బాగా ఉడికిపోయింది. ఇదిగోనండి, నెయ్యి పోపు వేసి చేసుకున్న దేశీ పెరుగుతోటి చేసుకున్న గుమగుమలాడే మజ్జిగ పులుసు. మీరు కూడా చేసుకుని ప్రయత్నం చేసి చూడండి. మళ్ళీ ఇంకో కొత్త వంటకంతో మీ ముందుంటాం.